నమస్తే, N3 NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
మంత్రి నారాయణతో Britain deputy high commissioner Gareth Wyn Owen భేటీ. ఏపీతో కలిసి పనిచేస్తామని హామీ. క్రీడా ప్రాధికార సంస్థ అధికారులు, ఇంజనీర్లతో మంత్రి ఆనం సమీక్ష. స్టేడియం అభివృద్ధికి 1.80 కోట్లు మంజూరు. సీతారామపురంలో దారుణం. సంక్రాంతికి వచ్చిన జవాన్పై దాడి. ఎస్పీకి ఫిర్యాదు. నెల్లూరులో ఎనీటైమ్ మద్యం. నిబంధనలు పాటించని మద్యం దుకాణ యజమానులు, పట్టించుకోని అధికారులు.
రాజధాని అమరావతి నిర్మాణ పనుల్లో వేగం పెరిగింది. అంతర్జాతీయ సహకారంతో అమరావతిని ప్రపంచ స్థాయి నగరంగా తీర్చిదిద్దేందుకు ఏపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఇందులో భాగంగా ఈరోజు Britain deputy high commissioner Gareth Wyn Owen రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి నారాయణతో భేటీ అయ్యారు.
రెండు తెలుగు రాష్ట్రాల్లో బ్రిటన్ వ్యవహారాలు చూస్తున్న గారెత్ విన్ ఓవెన్ మంత్రి నారాయణను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సమావేశంలో Amaravati growth and infrastructure corporation MD Srinivas కూడా పాల్గొన్నారు. రాజధానిలో ప్రస్తుతం జరుగుతున్న పనుల పురోగతిని, భవిష్యత్తు ప్రణాళికలను ఓవెన్కు మంత్రి వివరించారు. ముఖ్యంగా river front development, international sports city వంటి భారీ ప్రాజెక్టుల వివరాలను తెలుసుకున్న బ్రిటిష్ బృందం వాటి పట్ల ప్రత్యేక ఆసక్తి కనపరిచింది. అమరావతి అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తామని బ్రిటన్ డిప్యూటీ హైకమిషనర్ హామీ ఇచ్చారు.
ఆత్మకూరులో స్పోర్ట్స్ స్టేడియం అభివృద్ధి పనులపై మంత్రి ఆనం సంబంధిత అధికారులతో సమావేశమయ్యారు. స్టేడియం లోపల క్రీడా భవనాలు, క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ కోర్టుల ఏర్పాటుకు అవసరమైన డిజైన్లు తయారు చేయాలని అధికారులకి ఆనం సూచించారు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరులో స్పోర్ట్స్ స్టేడియం అభివృద్ధికి ముందస్తుగా 1.80 కోట్ల రూపాయలు మంజూరు చేశామని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పేర్కొన్నారు. స్పోర్ట్స్ స్టేడియం అభివృద్ధి పనులపై నెల్లూరులోని క్యాంపు కార్యాలయంలో ఆయన అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశానికి క్రీడా ప్రాధికార సంస్థ అధికారులు, ఇంజనీర్లు, ఆత్మకూరు మున్సిపల్ అధికారులు హాజరయ్యారు. ఇప్పటికే ఉన్న భవనాలను పూర్తి చేయుటకు క్రీడా ప్రాంగణం చుట్టూ ఫెన్సింగ్ ఏర్పాటు, గ్రౌండ్ లెవలింగ్ మొదలైన అభివృద్ధి పనులు ప్రారంభించాలని అధికారులకు మంత్రి సూచించారు. అదేవిధంగా స్టేడియం లోపల క్రీడా భవనాలు, క్రికెట్, ఫుట్బాల్, వాలీబాల్ కోర్టుల ఏర్పాటుకు అవసరమైన డిజైన్లు తయారు చేయాలని సూచించారు. మంత్రి ఆనం మాట్లాడుతూ అత్యాధునిక వసతి సౌకర్యాలు, క్రీడలకు అనువైన ఆహ్లాదకర వాతావరణం ఉండేటట్లు ఆత్మకూరు క్రీడా ప్రాంగణాన్ని అభివృద్ధి చేసేలా అధికారులు ప్రణాళికాబద్ధంగా పనిచేయాలన్నారు. తొలి విడతగా మంజూరైన నిధులతో ప్రాధాన్యతా క్రమంలో క్రీడా ప్రాంగణం అభివృద్ధికి చర్యలు తీసుకోవాలని, అలాగే మరిన్ని నిధులు మంజూరుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ముందు ఈ నాలుగు పక్కల ఇది ఫెన్స్ చేయడానికి ఒకటి లెవెల్స్ చూసి మిగతా స్ట్రక్చర్లన్నిటికీ మనం ఫిలప్ చేసేస్తే మళ్ళీ దాన్ని లోడుకోవాలి.
అవును సార్.
గ్రౌండ్ ఎంతవరకు ఉందో అంతవరకు ముందు లెవెల్ చేసేస్తాం. ఏ ఏ బిల్డింగ్లు ఎక్కడ వస్తాయో మనకైతే ఒక ఐడియా ఉంటుంది కదా. పెవిలియన్ బిల్డింగ్ ఎక్కడ వస్తుంది, ఇంకేదైనా డార్మెంటరీలు ఎక్కడ వస్తాయి, అవి చూసుకుంటే ముందు అసలు ఒక
డిపిఆర్ తయారు చేసుకుని సరిపోతుంది.
అది తర్వాత చేస్తాం. ముందు లెవెలింగ్లో గ్రౌండ్ ఎంత లెవెల్ చేయాలో చూడండి మీరు.
అదే సార్, ఎంత ఫీట్?
గ్రౌండ్ మన ఇప్పుడు ఏంటి మేజర్ ఫుట్బాల్ గ్రౌండ్ తీసుకుంటారా మీరు?
ఫుట్బాల్ దాంట్లోనే
ఒక ఫైనల్ ఇది పెట్టుకుంటే దాంట్లో ఎన్ని గ్రౌండ్లైనా వస్తాయి. మనకి ఏ గ్రౌండ్ కావాలంటే ఆ గ్రౌండ్ కావాలి.
400 ట్రాక్ మనకు మెయిన్ చేసుకోవడం 400 ట్రాక్ చేసుకుంటే దాంట్లో ఫుట్బాల్ వస్తే
అవును, 400 ట్రాక్ లోపలనే ఉందా ఫుట్బాల్ గ్రౌండ్? బయటకు వస్తుందా?
ఫుట్బాల్ సార్ కరెక్ట్ సరిపోతుంది సార్.
సరిపోదు సార్. 400 మీటర్స్ ట్రాక్లో ఫుట్బాల్ ఫీల్డ్ ఇన్సర్ట్ అయిపోయింది.
పెరగలేదా ఇప్పుడేమి?
ఏం లేదు సార్, అది అట్టే స్టాండర్డ్ 80 మీటర్స్ పొడవు ఉంది. ఫుట్బాల్ ఫీల్డ్ వచ్చేస్తే దాంట్లో
ఇప్పుడు అట్లయితే మీరు ఫిల్లింగ్ అప్ కూడా ముందు ఒక 10 మీటర్ల చుట్టూ బౌండరీ పెట్టుకొని అది ఫిలప్ చేశారు.
అలాగే
400 మీటర్ ట్రాక్స్, కొన్ని ప్లే ఫీల్డ్స్ అన్నీ వేసుకొని జరుగుతూ ఉంటాయి.
పక్కన చేసుకోవచ్చు.
మనం స్ట్రక్చర్లో ఒక్కొక్క బిల్డింగ్ శాంక్షన్ అయితే ఒకటి కట్టుకుంటా పోతే పోతుంది.
నెల్లూరులోని ఆర్టీసీ కార్మికులకి అవసరమైన వస్తువుల్ని జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన Red Cross vice chairman Janardhan Raju, SBI regional manager Murali Naik సేవల్ని ఆయన ప్రత్యేకంగా అభినందించారు.
ఆర్టీసీ చేస్తున్న సేవలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా ఆర్టీసీకి గుర్తింపు మీడియా ద్వారానే వస్తుందని RTC zonal chairman Sannapareddy Suresh Reddy అన్నారు. మంగళవారం నెల్లూరు ఆర్టీసీ బస్టాండు ప్రాంగణంలో జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడారు. ఆర్టీసీ కార్మికులకు అవసరమైన వస్తువులను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ Red Cross vice chairman Janardhan Raju కుటుంబం సేవా దృక్పథం కలిగిన కుటుంబమన్నారు. నెల్లూరు నగరంలో వైద్యపరంగా 18 సేవలను చేయగల పరపతి కలిగిన వ్యక్తి జనార్దన్ రాజు అన్నారు. SBI regional manager Murali Naik సౌజన్యంతో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని ఆయన తెలిపారు. Red Cross vice chairman Janardhan Raju మాట్లాడుతూ కార్మికుల కష్ట సుఖాలను గుర్తించి వారి కోసం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సురేష్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. ఆర్టీసీ కార్మికులకు, సిబ్బందికి ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని ఈ సందర్భంగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయినందుకు సంతోషంగా ఉందని SBI regional manager Murali Naik అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, సిబ్బంది, కార్మికులు పాల్గొన్నారు.
జనార్దన్ రాజు ఆయన మాట్లాడలేదు కానీ స్వర్ణ భారత ట్రస్ట్లో 18 రకాల సేవలు మనకు ఎవరికి అవసరమైనా సరే చేయించగలిగిన సమర్థుడు ఆయన. నెల్లూరులో అన్ని హాస్పిటల్స్లో ఏ డాక్టర్తోనైనా పరిచయం ఉండేటువంటి వ్యక్తి జనార్దన్ రాజు. ఒక సేవ విషయంలో నిబద్ధత కలిగి అనేక సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఇవాళ రెడ్ క్రాస్లో వైస్ చైర్మన్గా ఉన్నాడు. రెడ్ క్రాస్ ద్వారా మనకందరికీ ఎప్పుడైనా సరే ఏ రకమైనటువంటి అవసరం ఉన్నప్పటికీ కూడా చెబితే వెంటనేటువంటి మనకు ముందు నిలబడేటువంటి వాడు. అలాంటి వైస్ చైర్మన్ ఈరోజు మన ఇక్కడికి పిలవడం జరిగింది. ఒక రకంగా చెప్పాలంటే మొన్న మన మెడికల్ క్యాంప్ ఏదైతే ఉందో ఆ మెడికల్ క్యాంప్ అంత విజయవంతంగా జరగడానికి ఏకైక కారకుడు జనార్దన్ రావు. మన స్టేట్ బ్యాంకు, ఒక రకంగా స్టేట్ బ్యాంక్తో మనం అనుబంధం ఏర్పరచుకున్నాం. గవర్నమెంట్ ఆర్టీసీ కార్మికులను కూడా మనం స్టేట్ బ్యాంక్తో అగ్రిమెంట్ అయి ఉన్నాం. వారే స్వయంగా ఇక్కడికి వచ్చి మన అకౌంట్స్ అన్ని కూడా స్టేట్ బ్యాంకుకు మార్పించి మీకు చేదోడు వాదోడుగా ఉంటానని చెప్పినటువంటి గొప్ప మనసు రీజనల్ మేనేజర్ గారిది. దాంతోనే వారు ఉడతా ఉడతా భక్తిగా వారు కూడా ఈ యొక్క ఫ్యాన్స్ ఏదైతే ఉన్నాయో ఇవాళ మన గ్యారేజీ కార్మికులు రాత్రింబవళ్ళు పనిచేసేటువంటి గ్యారేజీ కార్మికులకి ఈ యొక్క ఫ్యాన్లు మనం ఇవ్వబోతున్నాం. కాబట్టి ఆ రకంగా స్టేట్ బ్యాంక్ మేనేజర్ గారు ఆయన నా పేరు వద్దు, నా ఫోటో వద్దు, నాకు ప్రచారం వద్దు అని చెప్పేటువంటి మంచి వ్యక్తి.
జమ్మూ కాశ్మీర్లో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి ఎంజాయ్ చేస్తున్నారు. భారతదేశంలోని ఉన్న అద్భుతమైన ప్రాంతాల్లో షింకుల టాప్ ప్రాంతం ఒకటని పర్వతరెడ్డి అభిప్రాయం వ్యక్తం చేశారు.
ఓవైపు విద్యాసంస్థలు, మరోవైపు రాజకీయాలు, నిత్యం బిజీ బిజీగా గడుపుతుంటారు MLC Nellore city incharge Parvathareddy Chandrasekhar Reddy. అయితే సంక్రాంతి పండుగ సమయాన్ని తన కుటుంబం కోసం కేటాయించాలని ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ సందర్భంగా పర్వతరెడ్డి తన కుటుంబ సభ్యులతో కలిసి జమ్మూ కాశ్మీర్ ట్రిప్ వెళ్లారు. సరిహద్దు ప్రాంతమైన షింకులా టాప్ ప్రాంతాన్ని ఆయన ఫ్యామిలీతో కలిసి సందర్శిస్తూ ఎంజాయ్ చేశారు. జమ్మూ కాశ్మీర్లో ఉండే ప్రతి అందమైన ప్రాంతాన్ని తన ఫోన్లో బంధించారు. 16,703 అడుగుల ఎత్తులో -15 డిగ్రీల శీతల ఉష్ణోగ్రత కలిగిన షింకులా ప్రాంతం భారతదేశంలో ఉన్న అద్భుతమైన ప్రాంతాలలో ఇది ఒకటని చంద్రశేఖరరెడ్డి అభిప్రాయపడ్డారు. ఈ ప్రాంతాన్ని సందర్శించడం ద్వారా ప్రతి ఒక్కరూ భారతదేశం యొక్క అద్భుతాలను చూసిన తృప్తి, ఒక చక్కని అనుభూతి కలుగుతుందని తెలిపారు.
కార్పొరేషన్ హెల్త్ విభాగం అధికారులతో రూరల్ నియోజకవర్గ incharge Kotamreddy Giridhar Reddy, incharge mayor Roop Kumar యాదవ్లు సమీక్షించారు. దోమల నివారణకు ప్రత్యేక చర్యలు తీసుకోవాలని, ప్రతిరోజు అన్ని డివిజన్లలో ఫాగింగ్ చేపట్టాలని వారు అధికారుల్ని ఆదేశించారు.
కమిషనర్ వైవో నందన్ నెల్లూరు నగరపాలక సంస్థ పబ్లిక్ హెల్త్ విభాగం అధికారులతో సమీక్షా సమావేశాన్ని కార్యాలయంలోని కమాండ్ కంట్రోల్ సెంటర్ విభాగంలో సోమవారం నిర్వహించారు. సమీక్షా సమావేశంలో టీడీపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మేయర్ మాట్లాడుతూ నగర వ్యాప్తంగా దోమల నివారణతో పాటు వీధి కుక్కల నియంత్రణ, రోడ్లపై పశువుల సంచారం, ప్రజలను ఇబ్బంది పెట్టే కోతుల సంచారం అంశాలపై పటిష్టమైన కార్యాచరణను రూపొందించి స్థానిక కార్పొరేటర్లను సమన్వయం చేసుకుంటూ అమలు చేయనున్నామని స్పష్టం చేశారు. టీడీపీ రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జి కోటంరెడ్డి గిరిధర్రెడ్డి మాట్లాడుతూ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అత్యంత వేగవంతంగా అభివృద్ధి పనులు జరుగుతున్నాయని తెలిపారు. అయితే దోమలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతూ రూరల్ కార్యాలయంలో నిర్వహించే ప్రజా దర్బార్ కార్యక్రమంలో ప్రధాన సమస్యగా ఈ అంశాన్ని తెలియజేస్తున్నారని వివరించారు. ప్రతిరోజు డివిజన్ల వారీగా క్షేత్రస్థాయిలో జరిపే డ్రైన్ కాలువలలో దోమల మందు పిచికారీ, ఫాగింగ్ ప్రక్రియ పూర్తి వివరాలను కార్యాలయంలోని ఉన్నతాధికారులు తప్పనిసరిగా పర్యవేక్షించేలా చర్యలు తీసుకుంటామని కమిషనర్ తెలిపారు. ఈ సమావేశంలో వివిధ డివిజన్ల కార్పొరేటర్లు, ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ కనకాద్రి, మలేరియా విభాగం డాక్టర్ జీజియా, వెటర్నరీ వైద్యులు డాక్టర్ మదన్ మోహన్, శానిటేషన్ సూపర్వైజర్లు, ఇన్స్పెక్టర్లు పాల్గొన్నారు.
ప్రతి కార్పొరేటర్ యొక్క సూచనలు తీసుకొని అధికారులతో మాట్లాడి సమన్వయం చేసుకొని ఏ విధంగా ఈ దోమల బెడద తగ్గించాల, దీంతో పాటుగా కుక్కల బెడద ఇటీవల సుప్రీంకోర్టు కూడా ప్రత్యేక డైరెక్షన్ ఇచ్చింది, దానికి అనుగుణంగా ఏం చేయాలా, కోతులు పశువులు వీటికి సంబంధించి ఏం చేయాలి దాని మీద చర్చించుకున్నాం. ప్రధానంగా ఈరోజు చర్చ ఏంటంటే ఈ దోమలకు సంబంధించి ఏం చేయాలి, ఎలా చేయాలి. దీని మీద ఈరోజు అందరి కార్పొరేటర్ల యొక్క సలహాలు, సూచనలు, అధికారుల యొక్క సూచనలు తీసుకొని కార్పొరేషన్ కమిషనర్ గారు ఏం చేస్తే ఈ బెడద తగ్గుద్దని గిరన్న అటు నారాయణ సార్ గారి సూచనలతో మేమందరం కలిసికట్టుగా ఈ దోమల బెడద తగ్గించేదానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం.
ముఖ్యంగా ఈ శానిటేషను, ఈ దోమలకు సంబంధించి మనకేం కొత్త ఏం కాదు. ఇలాంటి ఇంతకుముందు కూడా చాలా ఫేస్ చేసినాం, దాంట్లో నుంచి కూడా సక్సెస్గా బయటకు వచ్చినాం. అదేవిధంగా రేపటి నుంచో ఎల్లుండి నుంచో ఒక కార్యాచరణ ప్రకటించి ఎక్కడికక్కడ కార్పొరేటర్లతో సమన్వయం చేసుకొని అధికారులు ఈ దోమల నుంచి, అంటే ముఖ్యంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి సంబంధించి చాలా విస్తీర్ణ ప్రాంతం, విలీన గ్రామాలు కూడా ఎక్కువ ప్రాంతం, ఎక్కువ వర్షం వచ్చినప్పుడు నిలబడే ప్రాంతాలు కూడా ఎక్కువ. దాన్ని దృష్టిలో పెట్టుకొని అటు వర్కర్లో కానీ ఇటు మనం ఆయిల్ బాల్ చేసేటప్పుడు కానీ ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.
మనం మొత్తం కార్పొరేషన్ని 9 జోన్స్గా డివైడ్ చేస్తూ ప్రతి జోన్లో కూడా ప్రతిరోజు morning fogging, morning spraying activity, అదేవిధంగా మార్నింగ్ టైంలోనే కల్వర్ట్స్ ఎక్కడైతే బిగ్ కల్వర్ట్స్ ఉన్నాయో బిగ్ కల్వర్ట్స్ కింద ఫాగింగ్ యాక్టివిటీ జరిగేటట్టుగా ఇప్పటికే డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు దాదాపు 54 డివిజన్స్లో 50 డివిజన్స్లో ఈరోజు మార్నింగ్ స్ప్రేయింగ్ యాక్టివిటీ జరిగింది. అట్లాగే evening before or after sunset ఫాగింగ్ యాక్టివిటీ జరిగేటట్లుగా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. మనకు సిటీలో 50 కొత్త కార్పొరేషన్లో 50 కొత్త ఫాగింగ్ మిషన్లు కూడా 6 మంత్స్ బ్యాక్ కొన్నాము. ఆల్రెడీ పాత పెద్ద మిషన్స్ కూడా ఉన్నాయి. అంటే సఫిషియంట్ మెషినరీ ఉంది. టీమ్స్ కూడా కాన్స్టిట్యూట్ చేస్తున్నాము. అంటే ఇంతకుముందు లేనట్టుగా ఇప్పుడు మలేరియా వింగ్ అని చెప్పేసి, అంటే పబ్లిక్ హెల్త్ శానిటేషన్ విభాగంలోనే మలేరియా వింగ్ అని చెప్పి ఆ మలేరియా వింగ్ క్రియేట్ చేయడం, దానికి డాక్టర్ జిజా గారు హెడ్గా ఉండడము, ఆమె కింద ఒక టీంని ఇచ్చాము. ఇదంతా కూడా మానిటర్ చేస్తున్నాం.
పాత కక్షలను దృష్టిలో పెట్టుకుని జవాన్ అప్పీర్ ప్రసాద్ రెడ్డి దాడి చేసిన ఘటన సీతారామపురంలో చోటు చేసుకుంది. స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని ఎస్పీని ఆశ్రయించానని జవాన్ తెలిపారు. నిందితులపై కఠిన చర్యలు తీసుకునే వరకు పోరాడుతామని హెచ్చరించారు.
సెలవుపై వచ్చిన బీఎస్ఎఫ్ జవాన్కు స్వగ్రామంలో చేదు అనుభవం ఎదురైంది. గతంలో చిన్న వివాదాన్ని మనసులో పెట్టుకున్న బంధువుల ప్రసాద్, శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు కాపుకాచి ప్రసాద్పై దాడి చేశారు. సీతారామపురం మండలంలో ఉన్న తన స్వగ్రామానికి వచ్చిన తనపై దాడి జరగడంతో ప్రసాద్ ఆవేదన చెందాడు. భార్య సమక్షంలో తనపై దాడి చేసి భార్యాభర్తల బంగారు ఆభరణాలను తీసుకెళ్లారు. దీంతో ప్రసాద్ పోలీసులను ఆశ్రయించారు. ఈ సందర్భంగా ప్రసాద్ మాట్లాడుతూ తనపై దాడి చేసిన వారిపై పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వాపోయారు. ఎన్నిసార్లు స్టేషన్ చుట్టూ తిరిగినా సరిగా స్పందించలేదని ప్రసాద్ అన్నారు. ఉన్నతాధికారుల నుంచి నిర్లక్ష్యపు సమాధానాలు ఎదురవడంపై ఆయన తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయాన్ని జిల్లా ఎస్పీ దృష్టికి తీసుకెళ్లి నిందితులపై కఠిన చర్యలు తీసుకునే వరకు పోరాడతానని జవాన్ ప్రసాద్ తెలిపారు.
నేను 1 మంత్ లీవ్కి వచ్చాను. కానీ ఇక్కడ లీవ్కి వచ్చిన తర్వాత పండగలో నన్ను ముగ్గురు వ్యక్తులు రౌండ్ ఆఫ్ చేసి కొట్టారు. వాళ్ళ పేర్లు వచ్చేసి బంధువుల ప్రసాద్, బంధువుల వెంకటేష్, బంధువుల శ్రీనివాసులు. అటు వాళ్ళు పాత కసుల వల్ల నన్ను గొడవపెట్టుకొని ఎలాంటి నాకు తప్పు లేకుండా కానీ వచ్చి ముగ్గురు వ్యక్తులు నన్ను కాళ్ళు లాగు, చేతులు లాగు పట్టుకొని ఇట్లా భయంకరంగా కొట్టారు. మా వైపు దగ్గరలో ఉండి వచ్చి అడ్డం చేస్తే ఆమెను కూడా వచ్చి లాగి కొట్టి బంగారంతా లాగి కింద పడేశారు. నా గోల్డ్ లాగి అంతా చైన్ అంతా లాగి కింద పడేశారు. నాది గోల్డ్ సగం వాళ్ళ దగ్గరే ఉంది, తీసుకున్నారు, ఇంకా ఇవ్వలేదు. బట్ నేను వచ్చి సీతారామపురం మండలం వచ్చి నేను రిపోర్ట్ చేశాను 10:30కి. అక్కడ ఎవరు లేరు. అక్కడ మనం మా ఎస్ఐ గారు లేరు, బయటికి వెళ్ళారు, టైం పడుతుంది కూర్చోమన్నాను. నేను 4 అవర్స్ కూర్చున్నాను, అంతవరకు ఎవరు లేరు. మరి ఎస్ఐ గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేసి నేను ఇక్కడ బిజీగా ఉన్నాను, వస్తాను వెయిట్ చేయమన్నారు. అలా నాకు రాలేదు. మళ్ళీ నెక్స్ట్ డే వచ్చేసి నేను మళ్ళీ అలానే జరిగింది. నేను బిజీగా ఉన్నాను, వస్తాను, రాలేదు అన్నారు. కానీ మధ్యలో నేను లంచ్కి వెళ్ళాను, అప్పుడు వచ్చిపోయినానంట. కానీ మాకు కాల్ చేయలేదు, ఏం చేయలేదు. కానీ మళ్ళీ నెక్స్ట్ డే ఉండి నాకు సి గారికి ఫోన్ చేస్తే, సార్ ఇట్లా జరిగింది సార్, నేను 2 డేస్ అయింది, నాకు రిపోర్ట్ తీసుకోలేదు. ఎస్ఐ గారు అంటే నేను చెప్తాను కాల్ చెప్తున్నాడు.
ఎక్సైజ్ అధికారులు హెచ్చరించిన మద్యం దుకాణాల యజమానుల్లో మాత్రం మార్పు రావడం లేదు. ప్రభుత్వ నిబంధనలకు వ్యతిరేకంగా తెల్లవారుజాము నుంచే విచ్చలవిడిగా మద్యం విక్రయాలు జరుపుతున్నారు. ఉన్నతాధికారులు స్పందించి అక్రమ మద్యం అక్రమాలపై కఠిన చర్యలు చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు.
నెల్లూరులో విచ్చలవిడిగా తెల్లవారుజాము నుంచే మద్యం అమ్మకాలు జరుగుతున్నాయి. ఎన్నిసార్లు అధికారులు హెచ్చరించినా వైన్ షాపుల నిర్వాహకులు వారి తీరు మార్చుకోవడం లేదు. ప్రభుత్వ ఆదేశాలను తుంగలో తొక్కుతూ కేవలం సంపాదనే తమ ధ్యేయంగా తమ ఇష్టానుసారంగా షాపులు నడుపుతున్నారు. ఏం జరుగుతుంది నెల్లూరులో? వైన్ షాపుల నిర్వాహకులకు ఇంత తెగింపు ఎలా? జిల్లాలో ఎక్సైజ్ డిపార్ట్మెంటు అసలు ఉందా? ఉంటే అది పనిచేస్తుందా? రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గుతున్నారా? మామూళ్ల మత్తులో మునిగి తేలుతున్నారా అంటూ నగర ప్రజలు బాహాటంగానే చర్చించుకుంటున్నారు.
అర్హులైన రైతులందరికీ పాస్ పుస్తకాలు పంపిణీ చేస్తున్నామని శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ తెలిపారు. వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయంలోని పలు రికార్డులను ఆయన పరిశీలించారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి తహసీల్దార్ కార్యాలయంలో శ్రీకాళహస్తి ఆర్డీఓ భానుప్రకాష్ మీడియా సమావేశం నిర్వహించారు. వెంకటగిరి శ్రీకాళహస్తి డివిజన్ అయిన సందర్భాల్లో ఆర్డీఓ భానుప్రకాష్ తహసీల్దార్ కార్యాలయంలో పలు రికార్డులను పరిశీలించారు. రైతులకు ఫోటో రాజముద్ర కలిగిన పట్టాదారు పాసుపుస్తకాలను అందజేస్తున్నట్లు తెలిపారు. మండలంలో 8,000 పాసుపుస్తకాలకు గాను 45% పంపిణీ చేసినట్లు, రెండో విడత కూడా మిగతా వారికి సిద్ధం చేస్తున్నట్లు చెప్పారు. 24వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెంకటగిరికి వస్తున్నారన్న సమాచారంతో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణ, ఆర్వీఎం ఉన్నత పాఠశాల క్రీడా మైదానాలను పరిశీలించారు. ఆయన వెంట tahsildar Narasimharao, incharge commissioner Sambasivarao, R&B DE Srinivasulu, CI AV Ramana, మాజీ ఏఎంసీ రాజేశ్వరరావు, మాజీ సొసైటీ అధ్యక్షులు శ్రీరాములు నాయుడు, మండల అధ్యక్షులు చంద్రమౌళిరెడ్డి తదితరులు ఉన్నారు.
రాజముద్రతో పెట్టిన పట్టాదారు పాస్బుక్ సంబంధించిన వాటికి టోటల్గా వెంకటగిరికి సంబంధించి 77 రెవెన్యూ విలేజ్లకు గాను 62 రెవెన్యూ విలేజ్లో రీసర్వే అయిపోగా కొత్త పాస్బుక్స్ 55 విలేజెస్కి రావడం జరిగింది. దాంట్లో భాగంగా 8,000 పాస్బుక్లకు గాను సుమారుగా 40 నుంచి 45% వరకు పట్టాదారు పాస్బుక్లు పంచిపెట్టడం జరిగింది 8,000కు గాను. మరి ఇప్పుడు రెండో దశలో పట్టాదారు పాస్బుక్స్ పంచిపెడుతున్న రెండో దశలో రెండు విలేజెస్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఎచ్చ సముద్రం మరియు రెండు విలేజ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఆ రెండు విలేజెస్కి గాను సుమారుగా 190 పాస్బుక్లు వస్తున్నాయి. ఆ 190 పాస్బుక్లు కూడా రైతులకి రేపు ఈకేవైసీ తీసుకుని వచ్చే నెల 2వ తారీఖు నుంచి 9వ తారీఖు వరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది.
ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. వాసన్ ఐకేర్ వారి సౌజన్యంతో ఆటో కార్మికులందరికీ ఉచితంగా వైద్య పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు.
నెల్లూరు జిల్లా ఆటో కార్మిక సంఘం నెల్లూరు నగర కమిటీ ఆధ్వర్యంలో మంగళవారం వాసన ఐకేర్ వారి సౌజన్యంతో మెగా I camp నిర్వహించారు. బాలాజీనగర్లోని డాక్టర్ రామచంద్రారెడ్డి భవన్ నందు జరిగిన ఈ మెగా I క్యాంపులో ఆటో కార్మికులకు వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం రాష్ట్ర కార్యదర్శి, కార్యవర్గ సభ్యులు మూలం రమేష్, డీవైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న మాట్లాడుతూ ఆటో కార్మికులు వాళ్ల సమస్యలపై పోరాడడమే కాకుండా సేవా దృక్పథంతో వాసన ఐకేర్ వారి సౌజన్యంతో మెగా I camp నిర్వహించడం అభినందనీయమని అన్నారు. ఆటో కార్మికులు వారి ఫిట్నెస్తో పాటు వారి చూపును పరీక్షించుకునేందుకు I camp ఎంతో ఉపయోగపడుతుందని, ఈ మెగా I క్యాంపులో ఆటో కార్మికులందరూ పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం సిఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె సురేష్ మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నెల్లూరు నగర కార్యదర్శి జి నాగేశ్వరరావు, ఆవాజ్ జిల్లా కార్యదర్శి షేక్ రషీద్, ఆటో కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు కె సురేష్, నగర అధ్యక్ష కార్యదర్శులు ఆర్ రవీంద్ర, స్వర్ణబాబు, ఆటో కార్మిక సంఘం నగర కార్యదర్శి వర్గ సభ్యులు Mukku Ramanaiah, CH Prem Nivas, Lakshmipathi, Y Ramesh, Sheikh Zaheer, M Suresh, Venu తదితరులు పాల్గొన్నారు.
వాసన్ I care hospital సౌజన్యంతో ఆటో కార్మికులకు సంబంధించినటువంటిది ఈరోజు బాలాజీ నగర్ సిపిఎం ఆఫీసులో ఈ క్యాంపు నిర్వహించారు. ఇదే కాదు, గతంలో సెట్టిగుంట రోడ్డు కానీ అనంతసాగరం కానీ అనేక సందర్భాల్లో కూడా పిలవంగానే వచ్చి వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు. ఈ రోజు కూడా అనేక మంది ఆటో కార్మికులు దీన్ని ఉపయోగించుకుంటున్నారు. అందువల్ల రాబో కాలంలో వాళ్ళ సహకారం ఉండాలనేది మేము కూడా కోరుకుంటున్నాం.
కందమూరులో ప్రభుత్వ విలేజ్ హెల్త్ క్లినిక్ బిల్డింగ్ పనులకు టీడీపీ నేత కోటంరెడ్డి గిరిధర్రెడ్డి శంకుస్థాపన చేశారు. ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ధ్యేయమని ఆయన చెప్పారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ మండలంలో 116 కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్రెడ్డి తెలిపారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని కందమూరు గ్రామంలో 36 లక్షల రూపాయల వ్యయంతో ప్రభుత్వ విలేజ్ హెల్త్ క్లినిక్ బిల్డింగ్ పనులకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి కోటంరెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఆయనకి స్థానిక నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా కోటంరెడ్డి రూరల్ మండల పరిషత్తు అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్తో కలిసి బిల్డింగ్ పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం గిరిధర్రెడ్డి మీడియాతో మాట్లాడారు. ప్రజలకు వైద్యం అందుబాటులో ఉండే విధంగా గ్రామంలోనే విలేజ్ హెల్త్ క్లినిక్లను నిర్మించి ప్రజలకు ఉచిత వైద్యం అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కందమూరు గ్రామ నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఆరోగ్యం గురించి వైద్యం ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఉండాలా, ఇబ్బంది పడకూడదు. ఏదైనా ఇమ్మీడియట్గా ఏదైనా అవసరమైతే ఆయా గ్రామాల్లో అక్కడే ఒక విలేజ్ హెల్త్ క్లినిక్ ఉండాలన్న ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో విలేజ్ హెల్త్ క్లినిక్ని మనం శంకుస్థాపన చేసుకున్నాం. నిన్న కూడా మాద్రాసు గూడూరు, పెనవత్తిలో కూడా చేయడం జరిగింది.
పశు వైద్యశాల భవనాన్ని కూల్చమనడం అవాస్తవమని రైతులు తెలిపారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి సూచనల మేరకే పురాతన భవనం రబ్బీష్ని తరలించడం జరిగిందని వారు పేర్కొన్నారు.
నెల్లూరు జిల్లా విడవలూరు మండలం మన్మథరావుపేటలోని పొలంలో డొంక ఏర్పాటుకు పశు వైద్యశాలలో పురాతన భవనానికి చెందిన రబ్బీష్ను తరలించడం జరిగిందని గ్రామ రైతులు తెలిపారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ పొలంలో డొంకలేక రైతులు ఇబ్బంది పడుతున్నారని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి దృష్టికి తీసుకువెళ్లగా ఆమె డొంక బాగు చేసేందుకు ₹1,00,000 నగదు మంజూరు చేశారన్నారు. ఆ నగదుతో పశు వైద్యశాల అధికారులను సంప్రదించి శిథిలావస్థలో ఉన్న భవనానికి చెందిన రబ్బీష్ను డొంకకు తోలుకోవడం జరిగిందన్నారు. కానీ కొన్ని పత్రికలలో ఎమ్మెల్యే ఇచ్చిన నగదును దుర్వినియోగం చేసి అధికారుల ప్రమేయం లేకుండా ఇష్టానుసారంగా పశు వైద్యశాల భవనాన్ని కూల్చారని, అవాస్తవాలు ప్రచురించారని వారు ఆరోపించారు. నాయకులకు ఎలాంటి సంబంధం లేదని, ఎమ్మెల్యే ఇచ్చిన నగదును తామే ఉపయోగించుకున్నామని వారు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో రైతులు పాల్గొన్నారు.
పశువుల హాస్పిటల్ డాక్టర్ అమ్మని అడిగి పాత బిల్డింగ్ ఉంటే దాన్ని మా ఖర్చులు పెట్టి మేము రైతులందరం కలిసి మా సొంత ఖర్చులతో మేము దాన్ని జేసీబీతో కొట్టించి మా ట్రాక్టర్లు పెట్టి తోలుకున్నాము డబ్బులు పెట్టి. దానికి కొంతమంది విలేకరులు దాన్ని అపార్థంగా చేసుకొని ఏదో రాశారంట. రాజకీయ నాయకులు దీంట్లో ఎవరు రాజకీయ నాయకులు దీంట్లో ఎవరికి సంబంధం లేదు. మా రైతులందరం కలిసి మేము ఈ పని చేసుకున్నాము. ప్రతి రూపాయి మా రైతులందరం కలిసి మేము లెక్కలు చెప్పుకుంటాము.
పశువుల హాస్పిటల్లో కంకర పగలగొట్టి తీసుకున్నారన్నారు కదా, దానికి ఏమైనా మీరు పైకం చెల్లించారా? డబ్బులు ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు, మా ఖర్చులు పెట్టి జేసీబీ పెట్టి ఆ బిల్డింగ్ కొట్టుకున్నాము. కొట్టించి ట్రాక్టర్లతో బాడుగులు పెట్టి తోలుకున్నాము. దీంట్లో ఎవరికి ఎటువంటి సంబంధమే లేదు. మా రైతులందరం కలిసి మేము కష్టపడి మేము పని చేసుకుంటున్నాము. అంతా ఎమ్మెల్యే గారి దయ, ఆ పుణ్యము ఈరోజు మా డొంక బాగుపడుతుంది.
సంక్రాంతి పండుగ సందర్భంగా పొదలకూరులో నిర్వహించిన పీపీఎల్ జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ఘనంగా ముగిసింది. టోర్నీ విజేతగా పీపీఎల్ లెవెన్స్ జట్టు నిలవగా యోధా లెవెన్స్ టీం రన్నర్గా విజయం సాధించింది. విజేతలకు ఆర్గనైజర్లు నగదు పురస్కారం అందజేసి అభినందనలు తెలియజేశారు.
నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో జనవరి 7వ తేదీ నుంచి ప్రారంభమైన జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంటు మంగళవారంతో అట్టహాసంగా ముగిశాయి. టోర్నమెంటులో భాగంగా మొదటి బహుమతి పీపీఎల్ లెవెన్స్ 30,000 రూపాయలు, రెండవ బహుమతి యోధా లెవెన్స్ 15,000 రూపాయలు, మూడవ బహుమతి స్టార్క్ లెవెన్స్ 8,000 రూపాయలు గెలుపొందారు. అలాగే best badminton, best bowler, man of the series బహుమతులను ఆర్గనైజర్లు విజేతలకు అందజేశారు. ఈ సందర్భంగా బహుమతుల ప్రదానోత్సవంలో వెడిచర్ల మురళి, కరియావుల శ్రీనివాసులు నాయుడు మాట్లాడుతూ ఈ ఆర్గనైజర్స్ సంక్రాంతి పండుగను పురస్కరించుకొని క్రికెట్ పోటీలు నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందని తెలిపారు. ఎటువంటి గొడవలకు తావు లేకుండా ప్రశాంత వాతావరణంలో ఆశించిన దానికంటే ఎక్కువ టీంలు పాల్గొనడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఆర్గనైజర్లకు అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పీపీఎల్ సీజన్ 1 ఆర్గనైజర్లు బాలచంద్ర, వీరేంద్ర, గణేష్, రాజేష్, శ్రావణ్, మాజీ క్రీడాకారులు సురేష్, బ్రహ్మయ్య, క్రీడాకారులు పాల్గొన్నారు.
రాపూరులో Kurugundla Ramakrishna T10 cricket tournament ఘనంగా ముగిసింది. విజేతగా దేవా టీం నిలవగా రన్నర్గా లక్ష్మీపురం జట్టు విజయం సాధించింది. విజేతలకు టీడీపీ నేతలు నగదు బహుమతితో పాటు ట్రోఫీను అందజేసి అభినందించారు.
సంక్రాంతి పండుగను పురస్కరించుకొని కురుగొండ్ల రామకృష్ణ T10 పేరుతో నెల్లూరు జిల్లా రాపూరు పట్టణంలో టీడీపీ నేతలు క్రికెట్ టోర్నమెంటు నిర్వహించారు. మంగళవారం ఫైనల్ మ్యాచ్లో లక్ష్మీపురం, దేవా జట్లు తలపడ్డాయి. చివరకు దేవా టీము విన్నర్గా నిలవగా లక్ష్మీపురం జట్టు రన్నర్గా నిలిచింది. ఈ సందర్భంగా టోర్నీ విజేత దేవా టీంకు టీడీపీ తిరుపతి జిల్లా వాణిజ్య విభాగం కార్యదర్శి తిక్కమనేని ప్రసాద్ నాయుడు చేతుల మీదుగా 30,000 రూపాయల నగదు బహుమతితో పాటు ట్రోఫీని అందజేసి అభినందనలు తెలియజేశారు. అదేవిధంగా రన్నర్గా నిలిచిన లక్ష్మీపురం జట్టుకు రాపూరు పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఏదోటి కోటినాయుడు చేతుల మీదుగా 20,000 రూపాయల నగదు బహుమతి, ట్రోఫీని అందజేశారు. టోర్నమెంటులో తలపడ్డ జట్టులు అన్నింటికీ నిర్వాహకులు, టీడీపీ నేతలు ధన్యవాదాలు తెలియజేశారు. పండుగ సమయాల్లో యువత కోసం ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమని నిర్వాహకుల్ని నాయకులు కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు గుండపనేని శివాజీనాయుడు, ఆరీఫ్, డాక్టర్ వేణుగోపాల్, నరేష్ నాయుడు, కాజా, మహేష్, టోర్నమెంటు ఆర్గనైజర్ గౌస్ బాషా పాల్గొన్నారు.
తిరుమల ఏడుకొండల వారిని అనగనగా ఒకరోజు మూవీ టీం దర్శించుకుంది. శ్రీవారి దర్శనం చాలా బాగా జరిగిందని, స్వామివారి ఆశీస్సులతో సినిమా ఘన విజయం సాధించిందని సంతోషం వ్యక్తం చేశారు మూవీ టీం.
తిరుమల శ్రీవారిని అనగనగా ఒక రాజు మూవీ టీం దర్శించుకున్నారు. మంగళవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో హీరో నవీన్ పోలిశెట్టి, హీరోయిన్ మీనాక్షి చౌదరి, దర్శకుడు హరి, రచయిత చిన్మయిలు కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శన అనంతరం వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు పట్టు వస్త్రంతో సత్కరించి శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం ఆలయం వెలుపల మూవీ టీం మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందని, స్వామివారి ఆశీస్సులతో సంక్రాంతికి రిలీజై మా అనగనగా ఒకరాజు మూవీ ఎంతో విజయం సాధించిందని, విజయాన్ని అందించిన ప్రేక్షకులకు కృతజ్ఞతలు తెలిపారు. ఇప్పటి వరకు 100 కోట్లు వసూలు చేసిందని ఈ సందర్భంగా వారు తెలిపారు.
Thank you so much. మీ అందరికి తెలిసిందే, సంక్రాంతి పండక్కి అనగనగా ఒక రాజు అని మా సినిమా విడుదలయ్యి, పెద్ద పెద్ద సినిమాలతో విడుదలయ్యి, అద్భుతమైన టాక్తో యునానిమస్ సంక్రాంతి బ్లాక్ బస్టర్గా సూపర్ హిట్ అనే వర్డిక్ట్ ఇచ్చారు ఆడియన్స్. సో మా అందరికీ గత 4 రోజులుగా మేము అందరం చాలా చాలా సంతోషంగా ఉన్నాం, చాలా ఎమోషనల్గా ఉన్నాం. ఇటువంటి ఒక ఆనందం కేవలం ప్రజలు, ప్రేక్షక దేవుళ్ళు వాళ్ళు వచ్చి సినిమా చూడడం తప్పితే ఇలాంటిది ఒక సాధ్యమే కాదు. సో ఇంత పెద్ద సక్సెస్, ఇది మామూలు సక్సెస్ కాదు. మా సినిమాలో డైలాగ్ ఉన్నట్టు అటు 7 తరాలు ఇటు 7 తరాలు గుర్తుండిపోయే సక్సెస్.
తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి నా మోస్ట్ ఫేవరెట్ స్వామి. అండ్ అది మన సక్సెస్ సెలబ్రేట్ చేశాక వీవ్ కమ్ here అది బ్లెస్సింగ్స్ కోసం. సో వెంకటేశ్వర స్వామి బ్లెస్సింగ్స్తో అంటే చాలా చాలా హ్యాపీ అండి. ఎందుకంటే ఇది లైక్ he said, ఒక మా సినిమా సక్సెస్ అయ్యాక డెఫినెట్గా ఒక డివైన్ బ్లెస్సింగ్ అండ్ ఫోర్స్ ఉంటుంది. అండ్ అది మన స్వామి బ్లెస్సింగే. సో చాలా చాలా హ్యాపీ, చాలా సంతోషం. మా టీం అందరూ ఇక్కడికి వచ్చాము బ్లెస్సింగ్స్ కోసం. అండ్ మీ అందరూ మా సినిమాకి ఎంత పెద్ద హిట్ ఇచ్చినందుకు thank you.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
మంత్రి నారాయణతో Britain deputy high commissioner Gareth Wyn Owen భేటీ, ఏపీతో కలిసి పనిచేస్తామని హామీ. క్రీడా ప్రాధికార సంస్థ అధికారులు, ఇంజనీర్లతో మంత్రి ఆనం సమీక్ష. స్టేడియం అభివృద్ధికి 1.80 కోట్లు మంజూరు.
సీతారామపురంలో దారుణం. సంక్రాంతికి వచ్చిన జవాన్పై దాడి, ఎస్పీకి ఫిర్యాదు. నెల్లూరులో ఎనీటైం మద్యం, నిబంధనలు పాటించని మద్యం దుకాణ యజమానులు, పట్టించుకోని అధికారులు.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి N3 TV.